హైదరాబాద్కు చెందిన ఓ వ్యక్తి ఇంటికి ట్రాఫిక్ చలాన్లు వచ్చాయి. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 66 చలాన్స్. కట్టాల్సిన ఫైన్ విలువ 22,000 రూపాయలు. అతడు అన్నిసార్లు ట్రాఫిక్ రూల్స్ ని బ్రేక్ చేశాడా? అయితే అతడిని గట్టిగానే పనిష్ చేయాలి. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్, అతడికి బైకే లేదు. అలాంటప్పుడు చలాన్లు ఎందుకు వస్తున్నాయి? అడ్రస్లో ఏమైనా తప్పులున్నాయా? ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందా? Watch it.
ఇతడి పేరు వెంకట్రెడ్డి. హైదరాబాద్లోని బోయినపల్లి ప్రాంతానికి చెందినవాడు. అతని బైక్పై భారీగా చలానాలు ఉన్నాయని 22,000 రూపాయలు కట్టాలంటూ ట్రాఫిక్ పోలీసుల నుంచి నోటీసులు రావడంతో వెంకట్రెడ్డి కంగుతిన్నాడు. వెంకట్రెడ్డికి ఒకప్పుడు బైక్ ఉండేది, ఇప్పుడు లేదు. 2020 ఏప్రిల్లోనే అతడి బైక్ చోరీకి గురైంది. ఇంటి ముందు పార్క్ చేసి ఉన్న AP 10 AR 8187 Honda Activa బైక్ను దొంగలు ఎత్తుకెళ్లారు. తన బైక్ కోసం చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికాడు వెంకట్రెడ్డి. అయినా బైక్ దొరకలేదు. అది దేశంలోకి కరోనా వైరస్ ఎంట్రీ ఇచ్చిన సమయం. దేశం మొత్తం లాక్డౌన్లో ఉంది. కరోనా కేసులు పెరుగుతున్నాయి. జనం ఇల్లు విడిచి బయటకొచ్చేందుకు భయపడుతున్న టైం అది. అలాంటి సమయంలో తన బైక్ని దొంగలెత్తుకెళ్లిన వెంకట్రెడ్డి ఏమీ చెయ్యలేకపోయాడు. పైగా తనది పాత బైక్ కావడంతో పోతే పోయిందిలే అని లైట్ తీసుకున్నాడు వెంకట్రెడ్డి. వెంకట్రెడ్డి బైక్ ఎత్తుకెళ్లిన దొంగ ఎవడో కానీ దానిని గట్టిగానే వాడుతున్నాడు. హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేయడమే కాకుండా ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ రూల్స్ ని అధిగమించాడు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో పదే పదే నిబంధనలు ఉల్లంఘించాడు. హెల్మెట్ పెట్టుకోకుండా డ్రైవింగ్ చేస్తూ ఎక్కువసార్లు ట్రాఫిక్ పోలీసుల కెమెరాకు చిక్కాడు. సర్వీస్ రోడ్లపై పార్కింగ్ చేశాడు. ఆపోజిట్ డైరెక్షన్లో బండి నడిపాడు. కరోనా ఫస్ట్, సెకండ్ వేవ్ల టైంలో ఫేస్ మాస్క్ పెట్టుకోకుండా బండి తోలుతూ కెమెరాలకు చిక్కాడు. 2020 మే 1న మొదటి చలానా పడింది. 2024 మే 20న ఆఖరి చలానా పడింది. మొత్తం 66 చలానాలు. ఫైన్ అమౌంట్ మొత్తం 22,525 రూపాయలు. బైక్ పోయిన తరువాత 4 సంవత్సరాల తరువాత బోయిన్పల్లి ట్రాఫిక్ పోలీసుల నుంచి నోటీసులు రావడంతో వెంకట్రెడ్డి కంగుతిన్నాడు. పోయిన తన యాక్టివా విలువ దాదాపు 10,000 రూపాయలుంటుందని, చలానా అమౌంట్ అంతకు డబులొచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు బాధితుడు. దాంతో బోయిన్పల్లి సివిల్ పోలీసులను ఆశ్రయించి తన యాక్టివా చోరీపై కేసు నమోదు చేయాలని మరోసారి ఫిర్యాదు చేశాడు. ట్రాఫిక్ చలాన్ ఆధారంగా ఆన్లైన్లో పరిశీలించగా ఎక్కువ ఓల్డ్ సిటీలోనే ఆ టూ వీలర్ ట్రాఫిక్ ఉల్లంఘనలు జరిగినట్టు పోలీసులు గుర్తించారు. ద్విచక్ర వాహనంపైన ఓ టీవీ ఛానల్ స్టిక్కర్ తగిలించుకుని యథేచ్ఛగా తిరుగుతున్నట్టు పోలీసులు అతడికి తెలిపారు. కరోనా సమయంలో యాక్టివా చోరీ కావడంతో ఏమీ చేయలేకపోయానని వెంకట్రెడ్డి చెబుతున్నాడు. చలానాలు రావడంతోనే ఆ బైక్ ఇంకా వాడుతున్నట్టు తెలిసిందని, భవిష్యత్తులో ఆ బైక్ వాడుతున్న వ్యక్తి ఏదైనా తప్పు చేస్తే అది తన మెడకు చుట్టుకుంటుందని వెంకట్రెడ్డి ఆందోళనగా ఉన్నాడు. ట్రాఫిక్ చలానాల డబ్బులు నిందితుడి నుంచి కట్టించుకోవాలని పోలీసులను కోరుతున్నాడు.
యాక్టివా గత 3 సంవత్సరాల క్రితం పోయింది. ఆ రోజు నేను పోలీస్ స్టేషన్లో వచ్చి చెప్తే పోలీసు వాళ్ళు ఏమన్నారంటే, మీరు పార్కింగ్లలో అక్కడిక్కడ ఎత్తుకోమంటే నేను అక్కడిక్కడ ఎతికాను. ఆ లోపల కరోనా వచ్చింది, లాక్డౌన్, బయటికి పోలేకపోయినా. బండి వాల్యూ ఎంత ఉంటుంది, 10-20 వేలు ఉంటుంది, కానీ వదిలేసేసిన బండి. తీరా ఇప్పుడు వచ్చేసరికి నాకు పోలీసు వాళ్ళు 28 చాలన్ ఉందని చెప్పేసి చాలన్ కట్టమని పంపించారు. సరే, ఇప్పటికైనా కానీ నా పేరు మీద కనీసం ఎఫ్ఐఆర్ అయినా బుక్ చేస్తే రేపు ఫ్యూచర్లో ఇంకా ఏదైనా జరుగుతాయని నా మీదకి వస్తుంది. కాబట్టి మీరు దయచేసి నా బండి పోయింది కొంచెం రికార్డ్ చేసుకొని నా బండికి ఇప్పిస్తారని ప్రార్థిస్తున్నాను.
చోరీకి గురైన యాక్టివా ఎక్కువగా ఆసిఫ్ నగర్, నాంపల్లి, టోలీచౌకి, సైఫాబాద్, గోషామహల్, బహదూర్పుర, సుల్తాన్ బజార్ పోలీస్ స్టేషన్ల పరిధిలోనే ఎక్కువగా తిరిగింది. అక్కడే ఎక్కువ చలానాలు పడ్డాయి. మొత్తంగా 4 ఏళ్ల తర్వాత వచ్చిన చలానాలతో తన బైక్ హైదరాబాదులోనే ఉందని గుర్తించిన నిందితుడు తన బైక్ను తనకిప్పించాలని పోలీసులను కోరుతున్నాడు. లేదంటే బైక్ చోరీకి గురైనట్టు ఎఫ్ఐఆర్ అయినా నమోదు చెయ్యాలంటున్నాడు వెంకట్రెడ్డి.